విశాఖపట్నానికి టూరిజం స్పాట్ కింద నిలబడే ఎర్ర దిబ్బలు ఇప్పుడు కనుమరుగైపోయి ఎక్కడ చూసినా అందమైన ప్రదేశాలతో కొండలతో నిండిపోయిన ఎర్ర దిబ్బల ప్రదేశం ఇప్పుడు నిర్మానుషంగా మారిపోయింది. ఎక్కడ చూసినా చెట్లతో అందంగా ఎక్కడికైనా సరే టూరిస్టులు కానీ ఇటు ఫ్యామిలీ కానీ కార్తీక మాసంలో అయితే అసలు ఖాళీ లేని ప్రదేశం అంటూ ఉంది అంటే టూరిస్ట్ స్పాట్ అది మన ఎర్ర దిబ్బలు మాత్రమే. కానీ ఇప్పుడు ఇలాంటి పొజిషన్లో ఇలాంటి స్థితిలో చూడాల్సి వస్తుందని కనీవిని కూడా అనుకోలేదు. సో ఈ సంఘటన మీద ప్రజలు ఆల్రెడీ స్పందించారు. కానీ ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలా, మాకు దిక్కులేని పరిస్థితిలో మారిందమ్మా, ఇంత అందమైన ప్రదేశాన్ని కూడా ఇలా చేసేసారు అంటూ కూడా వాపోతున్నారు ప్రజలందరూ కూడా. కానీ ప్రస్తుతం మనం ఎర్రదిబ్బల ప్రదేశం వద్దే ఉన్నాం, చూసుకోవచ్చు. మొత్తం ఎక్కడ చూసినా నిర్మానుషంగా ఉంది. అలానే ఇక్కడ ఎక్కువగా ఎర్రదిబ్బల ప్రదేశాలు మనం ఆల్రెడీ సినిమాస్లో చూస్తూ ఉంటాం. ప్రత్యక్షంగా విశాఖ వాసులు అయితే వారానికి ఒకసారి అంటే ఇంత నిర్మానుషంగా ప్రశాంతంగా బీచ్గా ఆనుకొని ఉంటుంది కాబట్టి ఈ ప్రదేశానికి ఎక్కువగా వస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇలాంటి స్థలంలో చూసుకుంటే ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. ఈవెన్ దో ఈరోజు సండే అయినా సరే ఎవరు స్టూడెంట్స్ కావచ్చు, ఇటు ఎవరైనా చూసేవారు ప్రజలు ఎవరైనా సరే ఇక్కడికి రాకపోవడం నిజంగా ఒక విధంగా బాధాకరమని చెప్పుకోవాలి. ఎక్కడ చూసినా ఎర్రదిబ్బలు చాలా హైట్స్, అంటే పురాణత పద్దెనిమిది వేల సంవత్సరాల కిందటి నుంచే ఇవన్నీ ఒక్కొక్కటిగా నేషనల్ ఫార్మ్స్ కింద ఒక్కొక్కటి జరుగు రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఐదు వేల ఎకరాలు ఉన్న ఈ ఎర్రమట్టి దిబ్బలు ఎనభై ఎకరాల కింద మారిపోవడం నిజంగా ఒక విధంగా చెప్పుకోవాలంటే ఆశ్చర్యకరంగా నిలుస్తుంది, అటువైపు బాధాకరంగా నిలుస్తుంది. ఐదు వేల ఎకరాలు ఎక్కడ స్థలం, ఎనభై ఎకరాలు ఎక్కడ స్థలం, కాలక్రమేణా మారిపోతూ వస్తున్న ఎర్రమట్టి దిబ్బలు. కానీ ప్రస్తుతం ఉన్న మనిషి రూపురేఖల వల్ల, మనిషి మారుస్తున్న కృత్రిమ పదార్థాల వల్ల ఇవన్నీ కూడా కనుమరుగైపోతున్నాయనే చెప్పాలి. సో ఒక్కసారి మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. అమ్మా నమస్తే, మీ పేరు?
ఆ! లక్ష్మి.
లక్ష్మి గారు. అమ్మ, ఎర్రమట్టి దిబ్బలు మీరు చూసే ఉంటారు. చాలా కొన్ని ఏళ్ల నుంచి మన విశాఖకి అందం తెచ్చినవి ఎర్రమట్టి టూరిస్ట్ ప్లేస్లు. ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయాయి, అంటే కొట్టేశారు కదా మొత్తం. దీనిపైన మీరు ఏమంటారు?
అదే మరి అప్పుడంటే మేము అందంటే బతికేవారు. గొర్రెలు, మేకలు అవి మేపుకొని కంపలు అయ్యి చేసుకొని అన్నీ చేసుకుండేవారు. చేసుకుంటూ ఇప్పుడు మరంటే పేటలేసేసి అయన్నీ ఆళ్ళంతలో ఆళ్ళే ఆ చేసేసుకుంటారు. మరి మనకు సంబంధించి లేదు. అది. అటుకసలు రానివ్వలేదు కూడాను.
ఎవరు రానివ్వలేదు
గవర్నమెంటోళ్ళు కట్టించుకొని గోడ కట్టేసిన అంటే మరి అటు కాస్త సొమ్ములు మేపుకుంటాం కదా! సెంట్రల్ గవర్నమెంట్ దిగిపోయింది కదా! అప్పుడు నుండి మేము రాలేదనమాట.
అంటే అప్పుడు నేవీకి సంబంధించిన ఆఫీసర్ ఇప్పుడు ఇప్పుడు ఉంది కాబట్టి ఓకే. ఒకప్పుడు అంటే మీరు మీరు చెప్పినట్టుగా చిన్నప్పుడు మీరు మేకులు అవన్నీ, కానీ ఇప్పుడు ఇంకొక రూట్ నుంచి వెళ్ళొచ్చు కదా పైకి, ఎర్రమట్టి దిబ్బలకి ఇంకో రూట్ నుంచి వెళ్ళొచ్చు.
ఆ! అంతే తోటలు కట్టి ఈ గోడలు కట్టేశారు. మరి వెళ్ళడానికి ప్లేస్ లేదు.
ఎర్ర దెబ్బ మట్టి దిబ్బలు కూడా చుట్టూ గోడ కట్టేశారు పదిహేను.
ఆ! గోడ కట్టేసి బిల్డింగ్‌లయి లేపేసుకొని మాది అలాగనే ఆక్రమించేస్తారు అంతే. అది.
ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రజలు మీరందరూ మీరు ఒకప్పుడు చూసి ఉన్నవి అవన్నీ కూడా ఇప్పుడు మీరు అవన్నీ చూసి ప్రశ్నించాలనుకోవట్లేదా?
బెదిరించాలంటే మరి వాళ్ళు పట్టించుకోలేదు, రానివ్వలేదు. ఎందుకు కేసులని అయ్యని ఇయ్యని చేస్తారన్నమాట అది.
మరి ఇప్పుడు మీరేమంటారు? అ- అట్లా ఎర్రమట్టి దిబ్బల్ని చూసిన తర్వాత పరిస్థితి అంటే మన మనం అవన్నీ చూసి పెరిగిన వాళ్ళము, ఇప్పుడు అవన్నీ కృ- అవన్నీ పోతున్నప్పుడు మీరేమనుకుంటున్నారు?
మరి పో అంటే మాకు ఉండాలనుకుంటున్నాం. మరి అలా ఆక్రమించి మాయ మాయ అనుకుని ఆక్రమించేసుకుంటారు అంతే. అంత మనకి తెలియదు.
పిల్లలు ఉన్నారు, భవిష్యత్ తరం పిల్లలు ఉన్నారు. విశాఖపట్నంకి అందమైన ప్రదేశాలు ఎర్రమట్టి దిబ్బలు ఇవన్నీ ఉన్నాయి, కానీ ఇప్పుడు లేవు. వాటికి చూపించే ఒకప్పుడు పురాతన నాటి ఉన్నాయని అంటున్నారు. మరి ఇప్పుడు ఏం చెప్తారు?
అంటే ఏడు చెప్తాము, తీసేసుకున్నారని చెప్తాం అంతే. ఇంకేం ఇంకేం చెప్పలేము. మరి పిల్లలు ఇలా రోడ్లే కట్టేసి గోడలే కట్టి తీసేసుకున్నారు, మేమేం చేయలేపని మమ్మల్ని ఆక్రమించేసారు అని అంటారు.
మరి ఇప్పుడు ఎర్రమట్లకు వచ్చే దారి అప్పుడు అంతా కూడా రూఫ్ లైన్ మొత్తం సింగిల్ రోడ్ ఉండేది, వెళ్ళడం రావడం మొత్తం అదే జరిగింది. కానీ ఇప్పుడు మొత్తం రింగ్ రోడ్ వేస్తాడు కదా,
రింగ్ రోడ్ వేసారండి ఇప్పుడు.
దీనివల్లే అంటారా?
మరి దీనివల్ల వేసి ఉంటారు. మరి అతనే మరి మొత్తం అన్నీ అక్కడ ఇదేదో బిల్డింగ్ కట్టించాడు. ఆ ఎర్ర ఎర్రదెబ్బలు ఎదరగా ఆ బిల్డింగ్ కూడా కట్టించారు. కళ్యాణ మండపం ఏదో వచ్చి అది ఎవరో పెద్దలు పెద్దలు ఉన్నారు.
పెద్దలు ఉన్నందుకు ఉండడం కోసం అక్కడ బిల్డింగ్ కట్టించారు. ఇప్పుడు ఋషికొండ కూడా కొండ కొట్టేసి ఇప్పుడు గ- ఇది కట్
అది అది కూడా కొట్టేశారు మొత్తం అంతా.
అది తెలిసింది. మరి ఋషికొండ మీరు పక్కనే ఉంటున్న ఎర్రదెబ్బల పక్క
అది మేము పక్కన ఉంటాను ఉంది, మేము ఆ లోపలికి వెళ్ళలేదండి ఎప్పుడు. ఇది రుషికొండది అయితే తెలుసు, ఈ బీచ్ రోడ్లోది అయితే వీళ్ళు కట్టించారండి. కట్టించింది అది మాకు తెలుసండి.
ఎవరు ఉంటున్నారో కూడా తెలుసా?
వాళ్ళు ఎవరు మనకు తెలియదు.
జగన్ వచ్చిన తర్వాత ఇదంతా పరిణామాలు మారి
జగన్ వచ్చిన తర్వాత
మీరేమంటారు జగన్ విషయంలో మీరేం మాట్లాడతారు?
మేమే మాట్లాడుతున్నాం. మేము అది మాకు ఏదైనా
అంటే ఆయన ప్ర ఇప్పుడు పాలనలోని ప్రజలకి మంచి జరుగుతుందంటారా చెడు జరుగుతుంది?
మంచి ఏడు జరగలేదండి. మంచి ఏడు జరగలేదు.
అంటే పిల్లలకి ఉద్యోగాలు
ఉద్యోగాలు రాలేదు, ఏటి రాలేదండి. మొత్తం భూములన్నీ నాగేసుకుంటాం. నంగరకాన భూములు అయ్యి మా మేమైతే తాతల తండ్రుల కాడి నుంచి ఇక్కడ ఉన్నామండి. ఇక్కడ నంగరకాన భూమి అంతా ఉంది. అందులో మేము ఇల్లులు కట్టుకొని ఫస్ట్ నుంచి మా తాతల తండ్రుల కాడి నుంచి ఇక్కడే ఉన్నాం. మొన్న పటాలు ఇచ్చేసి పంపించాడు
మీ భూముల్ని మీ భూములు ఖాళీ చేసిమంటున్నారు.
మాయి
దేనికోసం అలా ఖాళీ చేయమని?
ఇల్లులు అండి, మళ్ళీ ఇల్లులు ఇల్లులు ఖాళీ చేసామండి.
ఖాళీ చేసి
ఖాళీ చేసి ఎక్కడికి వెళ్ళిపోయినాను అంతాను.
డబ్బులు ఏమైనా ఇచ్చారా పోనీ?
డబ్బులు ఏ రూపాయి ఇవ్వలేదండి.
మరి పట్టాలన్నీ మీ పేరు మీద ఉంటాయి కదా, రిజిస్ట్రేషన్
పట్టాలంతా అది దేవస్థానం ఉండేది,
దేవస్థానం ఉంది. మీరు అంటే ఇప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు దేవస్థానానికి అయినప్పుడు దేవస్థానానికి అయినప్పుడు కొన్ని సంవత్సరాల పాటు మీరు ఉన్నప్పుడు పట్టా మీ చేతికి వస్తుంది.
గవర్నమెంట్
కొంతవరకు పట్టా కొన్ని సంవత్సరాల తర్వాత మీరు చేయించుకున్నట్టే.
అది పట్టుకొని వెళ్ళామండి. మనం పట్టుకొని వెళ్తే అక్కడికి ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే ఎవరు చెప్పారని చెప్పేసి అప్పుడు అంతా అతనేమో ఏదో సమాధానం చెప్పారట. మా తమ్ముడు వాళ్ళు వెళ్ళారు, కుర్రోళ్ళు వెళ్ళారు, కుర్రోళ్ళు వెళ్ళి మాట్లాడేసి వచ్చారు.
ఏం సమాధానం చెప్పారు?
అదే వాళ్ళు మీరు ఎలా వెళ్ళగలుగుతారు, అది తాతల తండ్రుల కాడి నుంచి ఉంది కదా అని చెప్పేసి అని అతను అంతే అప్పుడు చెప్పేసి సరే అని చెప్పేసి
ఇచ్చేసారా ఇల్లు మీరు? వదిలేసారా?
ఇల్లు ఇల్లు ఉందండి.
కానీ ఖాళీ చేయమని చెప్పి మాత్రం చెప్పారు. ఇప్పుడైతే మీ మీ స్థలం మీ దగ్గర ఉంది.
మా దగ్గర
ఇలాగా మిగిలిన ప్రజలకు ఎవరికైనా జరిగిందండి? అంటే స్థలాలు లాక్కోవడం కానీ ఇట్లా రిజిస్ట్రేషన్ ఉన్న పట్టాలు తీసుకోవడం కానీ ఏమైనా జరిగిందా?
రిజిస్ట్రేషన్ పట్టాలు ఏం కాదండి, ఇది గవర్నమెంట్దే. అక్కడ మాకు కొద్దిగా ఉందండి.
నెక్స్ట్ వస్తున్న పిల్లలకి కానీ నెక్స్ట్ వస్తున్న ప్రభుత్వం ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
చంద్రబాబు నాయుడు ఇస్తేనే బెస్ట్.
ఎందుకు అలా అంత వెంటనే చెప్పేశారు ఎందుకని?
మాకు తెలుసండి,
అంటే మీరు ఎన్టీఆర్ గారు, పెద్ద ఎన్టీఆర్ గారి పరిపాలన కూడా మీరు చూసే ఉంటారు, చూసారా? ఆ పరిపాలన చూసారు, జగన్ గారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసారు, ఇప్పుడు జగన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఇప్పుడు నెక్స్ట్ ఎవరు కోరుకుంటే మూడు తరాల నుంచి మీరు చూసిన వారు ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ చంద్రబాబు నాయుడు గారు అంటే ఇమీడియట్ గా ఎందుకు అంత రియాక్షన్ ఇచ్చారు?
మాకు తెలుసండి. ఏదైనా సరే కానీ రెండు రూపాయలు రేషన్ పెట్టాడండి. రెండు రూపాయలు రేషన్ పెట్టారు. ఆ రెండు రూపాయలు లెక్కే అలాగా ఇచ్చేసారు. ఏదైనా సరే కానీ ఒక కోన్లేకైనా దేనికైనా సరే కానీ అతను బాగానే ఇచ్చేవారండి. ఏదైనా ఒక కోన్లు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
పంచి భూము, ఈ భూము, ఆ భూము మా బతకలేదు. మా సొంత భూములు, మా సొంత భూమి అయినా ఈ ఇక్కడికి వెళ్ళిన దాకా మా భూమేనమ్మా. ఈ గవర్నమెంట్ వచ్చి మీరు ఇవ్వకపోతే ఆ కోర్టులో డబ్బులు కట్టేసి మేము గెలుచుకోగలం అని చెప్పేసి కూడా ఈ భూములన్నీ తీసుకోరు.
తీసుకున్నారు ఈ భూములు, మీ మీ భూములే ఇవి.
అయ్యి ఎన్నోనమ్మా
ఆ పక్క స్థలదంతా మీదే తీసుకున్నారా?
అమ్మ ఇలా బెదిరించి అలా బెదిరించి మాకు ఎటు తెలియక బాబా వాళ్ళతో మనం తగులేందుకు అని ఇలా చేసినాం.
అంటే కష్టపడి సంపాదించావు కదా తాత, అందుకని బాధ అనిపిస్తుంది.
అమ్మాయి మొక్క వేసినాను అలా ఇప్పుడు దాకా ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. ఓ ఇందాము మాకేంటి తెలియదమ్మా అది మొత్తం. ఇక్కడ ఇక్కడ ఏదో బెదిరించి కానీ ఉమ్మడి బాబు అనేసుకోవడమే కానీ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడడమో మాకు సరిగ్గా తెలియక అలా చేస్తారు. ఇంక ఇదిగా మళ్ళా ఆ బోర్డు ఇస్తారా, ఇంకా అక్కడి నుంచి తీసుకుంటారట ఇంకా.
మీరు ఆ బోర్డు తర్వాత నుంచి కూడా తీసేసుకుంటారా? ఆ బోర్డు ఒకసారి చూపించండి. ఆ బోర్డు తర్వాత నుంచి కూడా తీసుకుంటారు.
కళింగలో కలిసిపోయిందా?
కళింగలోళ్ళు బలాగా బెదిరిస్తే తీసుకొని మరి ఇంకేం చేయడం అంతే.
మీ తాతగారు సంపాదించిన స్థలమా తాత ఇదంతానా, లేదా నువ్వు సంపాదించుకున్న స్థలమా?
మా
మీ నాన్నగారు సంపాదించిన స్థలం.
ఇదల్లనా
సో దీంట్లో సగం స్థలం బెదిరించి తీసేసుకున్నారు.
అంతే. మరి ఇంకేం చేయడం అమ్మా, అలా జరుగుతుంది. మరి ఇప్పటికి ఇంకే అలాగే ఇది ఓట్లు వస్తున్నట్టు ఓ తిరుగుతారు. అలా అక్కడ మీటింగ్ ఇక్కడ మీటింగ్ అలా
మరి చెప్పలేకపోయావా తాత, ఇప్పుడు నన్ను బెదిరించి నా స్థలాలు తీసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ ఎలాగ ఓట్లు ఆడడానికి వస్తున్నారు, ఏం జరిగిందో మంచిదని చెప్పలేకపోయావా?
ఏటో మన నన్నట్టు మన నాటులతో మాట్లాడుతారేంటి, ఎవరో ఆ కుర్రోళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం, ఎక్కడెక్కడ ఏం మాట్లాడుకోవడం, ఆ ఓట్ల గురించి ఇప్పటికీ తిరుగుతారు. ఏంటి మరి ఏం జరుగుతుంది తల్లి, మరి మాకు తెలియదు.
పెద్ద ఎన్టీఆర్ తరం చూసో, ఎన్టీఆర్ ఎన్టీఆర్ తరం చూసో, చంద్రబాబు నాయుడు గారి తరం చూసో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తరం చూసో, ఇప్పుడు ఆయన కొడుకు తరం కూడా చూస్తున్నావు. ఎలాగుంది?
ఎలా ఉందో అమ్మ ఇప్పటికి ఎలా దేవుడి దయ వల్ల ఒకటి గింజలు కొడుకు పిల్లలు ఉన్నారు, పిల్లలు ఒకటి వస్తుంది తాగడం లేకపోతే ఉండడం.
నీ కన్నీరు చెప్తుంది తాత నువ్వెంత ఇచ్చేస్తున్నావు.
అమ్మాయి అదల్లా మీన తల్లి తెలిసిన వాళ్ళకే చెప్తారు, మంచివాడు చెడ్డవాడు అని చెప్తుంటారు. అంతేగాని మరి ఇంక నాకేం తెలియదు.
ప్రస్తుతం మనం ఎర్రమట్టి దిబ్బల వద్దే ఉన్నాము. విశాఖపట్నానికి దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎర్రమట్టి దిబ్బలు టూరిజం స్పాట్కి చాలా అందమైన విషయంగా నిలుస్తుంది. విశాఖపట్నంలోనే అతి టూరిజం అయిన అంత అద్భుతమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే మాత్రం ఎర్రమట్టి దిబ్బలు అని చెప్పుకోవచ్చు. ఎక్కడెక్కడి నుంచో ఎర్రమట్టి దిబ్బలు చూడడానికి ప్రజలు వస్తూ ఉంటారు. కార్తీక మాసం అయితే అసలు ఖాళీ లేని స్థలం ఏదైనా ఉంటుంది అంటే మాత్రం ఎర్రమట్టి దిబ్బలు. ఎక్కడ చూసుకున్న ఎత్తైన ప్రదేశాలతో కొండలు నించుకొని చుట్టుపక్కల ప్రతి దిక్కుల చెట్లతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటేనే ఎర్రమట్టి దిబ్బలు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అదంతా కనుమరుగైపోయింది. ఎక్కడ చూసినా నిర్మానుష్య ప్రదేశంగా మారుతుంది. ఇదే విషయం పైన ఆరు నెలల క్రితట ప్రతి ఒక్క సోషల్ మీడియా కావచ్చు, మీడియా ఫీల్డ్ కావచ్చు, పొలిటికల్ విషయాలుగా కావచ్చు, ప్రతి ఒక్కరు నాయకులు వచ్చి వీక్షించడం జరిగింది. ఇదే విషయం పైన ఆరు నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎర్రమట్టి దిబ్బలు ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో మారిపోయాయి అంటూ అన్నారు. ఆయన నటించిన ఒక సినిమాలోనే ఎర్రమట్టి దిబ్బల్ని చాలా అందంగా చూపించారు. కానీ ప్రస్తుతం ఉన్న ఎర్రమట్టి దిబ్బల విషయంలో చూసుకుంటే ఆయన నిజంగా చాలా బాధాకరంగానే మాట్లాడుకుంటూ వచ్చారు. అసలు ఏంటా ఈ స్టోరీ వైపు చూసుకుంటే ఎర్రమట్టి దిబ్బలు చరిత్ర గల పద్దెనిమిది వేల నాటి చరిత్ర గల ఎర్రమట్టి దిబ్బలు ఐదు వేల ఎకరాలు దాకా ఉందని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నారు ఆనాటి ప్రజలు. ప్రస్తుతం అయితే ఎనభై గజాలు దాకా ఉంది అంటున్నారు ఎర్రమట్టి దిబ్బలు. కానీ ఎంతవరకు ఏంటి కొలతలు అనేది సమీక్షంగా తెలియకపోయినా సరే ఎట్ట ఎర్రమట్టి దిబ్బలు అనగానే అందానికి మారుపేరు కింద నిలుస్తుంది విశాఖపట్నంలో. కానీ అలాంటి ఎర్రమట్టి దిబ్బల విషయంలో చూసుకుంటే ఎక్కడ చూసినా చెట్లు కొట్టేసి అంత పెద్ద నేచురల్గా ఫామ్ అయిన ఎర్రమట్టి దిబ్బలను ఇప్పుడు కనుమరుగా చేస్తున్నారు అంటున్నారు నేటి ప్రభుత్వం. ఇలాంటి నేటి ప్రభుత్వం దీనిపైన స్పందించకుండా ఇప్పటి వరకు నెగ్లెక్ట్ చేస్తుంది ఈనాటి ప్రభు ఈ ప్రస్తుత ప్రభుత్వం విషయంలో మాట్లాడుకుంటే చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా వాపోతున్నారు, ఎందుకమ్మా ఇలా చేస్తున్నారు ఎర్రమట్టి దిబ్బలు అంటే మా తాతల నాటి చరిత్ర సంబంధించినదంతా కూడా ఎర్రమట్టి దిబ్బలు వాళ్ళు చూశారు, మేము చూసాము, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఏమి చూడాలి అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఇదే విధంగా పైన ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించే రంగంలో మేము ఉన్న అంత ధైర్యం సరిపోవట్లేదమ్మా. ఇదే విషయం పైన ఋషికొండ విషయంలో కూడా జరిగింది. ఎక్కడెక్కడ ఉన్న నాయకుల్ని ఒక బిల్డింగ్ కట్టి వాళ్ళని అక్కడ పెడదాం అంటున్నారు, కానీ ఏం సాధించారని పెడతారు అంటున్నారమ్మా ప్రజలందరూ కూడా వాపోతున్నారు. కానీ ఇక్కడే విషయంలో చూసుకుంటే ఎర్రమట్టి దిబ్బలు చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్న నిర్మానుష్య ప్రదేశంగా మారింది. ఇప్పటివరకు మనం విజువల్స్ లో చూసుకున్నాము. అదే విషయంలో చూసుకుంటే చాలా పెద్దగా ఉన్న ఎర్రమట్టి దిబ్బలు చాలా చిన్న చిన్నగా మారిపోయాయి. అలాగే ఎక్కడ చూసినా చెట్లు కొట్టు ఉండడం కూడా, అలాగే ఫుట్ ప్రింట్స్ కూడా మనం మార్క్స్ చూసాము. అలాగే చుట్టుపక్కల అంటే ఒక రౌండ్ బాల్ షేప్ లో చెట్లన్నీ కొట్టేసి ఆ పక్క పక్కనే పడేయడం కూడా జరిగింది. అలానే ఎర్రమట్టి విషయంలో మాట్లాడుకుంటే ప్రజలందరూ కూడా అసలు అక్కడ ఎర్రమట్టి దిబ్బలు పద్దెనిమిది వేల నాటి చరిత్ర గల ఎర్రమట్టి దిబ్బల్ని తీసుకొచ్చి పెట్టింది ఎవరు కాదు, అలాగని కృత్రిమంగా పెట్టింది కాదు, అది నేచురల్ గా బీచ్ ఫామ్ లో ఉన్నది. ఆ ఎర్రమట్టి పేరుకొని మట్టి కింద మారి దిబ్బల కింద మారిన విషయం. ఒకప్పుడైతే అసాంఘిక కార్యక్రమాలు జరిగినా అప్పుడు పోలీసులు కావచ్చు అందరూ కూడా సమీక్షలు తీసుకుని అందరూ జాగ్రత్తగా ఉంచుకున్నారు. కానీ ఇప్పుడు ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకపోయినా సరే స్టూడెంట్స్ కావచ్చు, ఇటు ఫ్యామిలీస్ కావచ్చు మంచిగా ఎంజాయ్ చేసే ప్లేస్ ఈ ఎర్రమట్టి దిబ్బలు. ఎందుకంటే పక్కనే బీచ్ ఉంది కాబట్టి దానికి ఆనుకున్న ఎర్ర దిబ్బలు ట్రక్కింగ్ విషయంలో కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది అంటూ కూడా స్టూడెంట్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు ఈ స్థలానికి. కానీ ఎందుకు ఇప్పుడున్న ప్రభుత్వం విషయంలో మాట్లాడుకుంటే ఇంత మంచి స్థలాన్ని, ఇంత రోడ్ వ్యూ పాయింట్లో ఉన్న స్థలాన్ని ఎందుకు అలా వదిలేస్తున్నారు అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. సో ఇది కొట్టేసి బిల్డింగ్స్ కావచ్చు, ప్లాట్స్ కావచ్చు డెవలప్ చేద్దాం విశాఖపట్నాన్ని ఇంకా అంటున్నారు. కానీ ఇదే విషయంలో ప్రభుత్వానికి అగైనెస్ట్ గా ఉన్నారు ఇక్కడ ప్రజలు. ఏంటంటే అసలు నేచురల్ గా ఫామ్ అయిన ఎర్రమట్టి దిబ్బలు ఎందుకు పాడు చేద్దాం అనుకుంటున్నారు? ఎక్కడ లేని ఉన్నవి డెవలప్ చేయకుండా IT sector కావచ్చు, కంపెనీస్ కావచ్చు, ఋషికొండ విషయంలో మంచి మంచి కంపెనీస్ తీసుకురావచ్చు. అలాంటిది అవి తీసుకురాకుండా నేచురల్ గా ఫామ్ అయిన ఇలాంటి ఎర్రమట్టి దిబ్బలు టూరిస్ట్ ప్లేస్లు ఎందుకు పాడు చేస్తున్నారు అంటూ కూడా ప్రశ్న ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. దాని వైపు ఇప్పటి నుంచి కూడా ఎక్కడ ప్రభుత్వం నుంచి సమాధానం రాకపోయినా సరే ఇటు ప్రజలు కావచ్చు, అటు పొలిటికల్ అగైనెస్ట్ పొలిటికల్ పార్టీస్ కావచ్చు, ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నా కూడా దీని వైపు నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడం ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎటు చూసినా కూడా ఎర్రమట్టి దిబ్బలు మొత్తం కూడా స్టోరీ అంతా మిస్టరీ కింద మారుతుంది. అసలు ఫ్యూచర్లో ఇది ఏం అవుతుంది? అసలు పొలిటికల్ ఎర్ర దెబ్బల విషయంలో మాట్లాడుకుంటే టూరిజం స్పాట్ కింద ఆల్రెడీ సగం ఇది పాడైపోయినా కూడా మరికొద్ది సగం అంటే ఉన్నదాన్ని మంచి మంచిగా మర్చిపోవచ్చు కదా అని ప్రశ్నిస్తున్న ప్రజలు. కానీ దాని వైపు నుంచి ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆన్సర్ రాకపోయేసరికి ఇప్పటి వరకు కూడా మిస్టరీగానే నిలుస్తుంది. కెమెరా పర్సన్ దీపక్తో వాణి, వైజాగ్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.